అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంచతంత్రం నుంచి ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. అదే మంత్రిబుద్ధి. అసలు ఎంత పెద్ద సమస్యనైనా సరే ఒక్క చిన్న ఆలోచనతో ఎలా పరిష్కరించవచ్చో చెప్పే కథ ఇది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సరే, మరి కథలోకి వెళ్లే ముందు ఒక ప్రశ్న. ఒక రాజ్యం మొత్తం కష్టాల్లో ఉన్నప్పుడు దాన్ని ఒకే ఒక్క బియ్యపు గింజ కాపాడగలదా? వినడానికి ఏదో అసాధ్యంలా అనిపిస్తుంది కదూ? కాని నమ్మండి, ఈ కథలోని అసలు మర్మం, ఆ జ్ఞానమంతా ఈ ఒక్క ప్రశ్నలోనే ఉంది. ఇంక కథ మొదలు పెడదాం. కథలో మొదటి భాగం, సంక్షోభంలో ఒక రాజ్యం. అంటే అసలు సమస్య ఎక్కడ మొదలైందో చూద్దాం. ఆ రాజ్యం పేరు ఆనందపురి. ఆనందపురిలో అసలు ఏం జరుగుతోంది? చూడండి, ఆనందపురి పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే పంటలు పూర్తిగా పాడైపోయాయి. ఇక ఖజానాలో చూస్తే ఒక్క రూపాయి కూడా లేదు. సహజంగానే ప్రజల్లో విపరీతమైన అసంతృప్తి. రాజుగారికైతే ఏం చెయ్యాలో పాలుపోక ఆందోళనతో కంటిమీద కునుక్కూడా లేదు. అలాంటి నిస్సహాయ స్థితిలో రాజుగారు సభలో అందర్నీ అడిగారు, అయ్యా, ఈ విపత్తు నుంచి ఈ రాజ్యాన్ని ఎవరు కాపాడగలరు అని. కాని ఏమైంది? సభలో ఒక్కరంటే ఒక్కరు కూడా నోరు మెదపలేదు. అంతా నిశ్శబ్దం, పూర్తి నిరాశ. ఒక పరిష్కారం దొరుకుతుందన్న ఆశే లేదు. సభ మొత్తం అలా నిశ్శబ్దంగా నిరాశగా ఉన్నప్పుడు ఒక్క వ్యక్తి మాత్రం ముందుకొచ్చాడు. ఆయనే మన కథలో హీరో, ఎంతో తెలివైన మంత్రి ధీర్మతి. ఆ మంత్రి ధీర్మతి అన్న మాటలు వినండి. మహారాజా, సమస్య పెద్దదే కావచ్చు, కాని మన బుద్ధి దానికన్నా పెద్దది అన్నారు. ఆ సభలో అందరూ భయపడుతుంటే ఈ ఒక్క మాట ఎంత ధైర్యాన్నిస్తుంది కదా! అక్కడే అర్థమవుతుంది, బలం కన్నా బుద్ధే గొప్పదని. అయితే మంత్రి చెప్పిన ప్లాన్ వింటే చాలా సింపుల్గా, బహుశా కొంచెం వింతగా కూడా అనిపించొచ్చు. ఏంటంటే, మొదటిది, రాజ్యంలో ఉన్న ప్రతి ఇంటి నుంచి ఒక్కటంటే ఒక్క బియ్యపు గింజను సేకరించాలి. రెండోది, అలా సేకరించిన వాటన్నిటినీ విత్తనాలుగా వాడి ఖాళీగా ఉన్న పొలాల్లో నాటాలి. అంతే. చూడ్డానికి చాలా చిన్న ప్లాన్లా ఉంది కదూ? కాని దీని వెనుకున్న ఆలోచన మాత్రం చాలా గొప్పది. సరే, మంత్రిగారి ప్లానైతే మొదలైంది. కాని అనుకున్నదే అయింది. అది మొదలవ్వగానే రాజ్యం మొత్తం సందేహాలు మొదలయ్యాయి. ఇప్పుడు ప్రజలవైపు నుంచి ఆలోచిస్తే వాళ్ల ఆందోళన కరెక్టే కదా. మేమిప్పటికీ తినడానికి తిండిలేక కష్టపడుతుంటే ఈ ఒక్క గింజ కూడా ఇవ్వమంటారేంటి అని అనుకున్నారు. అసలు ఈ ఆజ్ఞ వెనుక ఉద్దేశమేంటో వాళ్లకస్సలు అర్థం కాలేదు. కేవలం ప్రజలే కాదు, చివరికి రాజుగారికి కూడా అనుమానమొచ్చేసింది. ఈ కొన్ని గింజలతో రాజ్యం మొత్తం ఎలా బతుకుతుంది అని ఆయనా కంగారుపడ్డారు. ఒక్కసారి ఆలోచించండి, మంత్రి మీద ఎంత ఒత్తిడిపడి ఉంటుందో. ఇప్పుడు ఆ ప్లాన్ సక్సెస్ చెయ్యాల్సిన బాధ్యత మొత్తం ఆయన మీదే ఉంది.
అందరి సందేహాలకు మంత్రి చాలా ప్రశాంతంగా ఒక్కటే సమాధానం చెప్పారు. మహారాజా, ఒక్క గింజే వెయ్యి గింజలకు మూలం అని. వావ్! అసలు ఈ కథకు టర్నింగ్ పాయింటే ఈ మాటే. ఒక చిన్న అడుగు ఎంత పెద్ద మార్పును తేగలదో చెప్పే అద్భుతమైన ఫిలాసఫీ. సో ఇక్కడి నుంచి కథ ఉత్కంఠ నుంచి విజయం వైపు సాగుతుంది. మరి ఈ మంత్రి వేసిన ఆ ప్లాన్ నిజంగానే అద్భుతమైన ఫలితాలిచ్చిందా? చూద్దాం రండి. అనుకున్నట్టే జరిగింది. ఆ సేకరించిన గింజలన్నిటినీ భూమిలో నాటారు. దానికి తోడు కరెక్ట్ టైంకి వర్షాలు కూడా పడ్డాయి. ఇంకేముంది, ఆ చిన్న చిన్న విత్తనాలే భారీ పంటనిచ్చాయి. చివరికి రాజ్యం మళ్లీ ధాన్యం, సంపద, సంతోషంతో కలకలలాడింది. ఈ సంఘటనతో రాజుగారికి ఒక గొప్ప విషయం అర్థమైంది. అదేంటంటే, నిజమైన బలం ఖజానాలోనో కత్తిలోనో ఉండదు. అసలైన బలం సరైన టైంలో పనిచేసే బుద్ధిలో ఉంటుంది. వాస్తవానికి ఇదే ఈ కథ మనకిచ్చే అసలైన సందేశం కూడా. సరే, కథ అయితే ముగిసింది. మరి ఈ అద్భుతమైన కథ నుంచి మనం నేర్చుకోవలసిన నీతి ఏంటి? దాన్ని ఒక్కసారి చూద్దాం. ఈ కథలో మనకు ప్రధానంగా రెండు పాఠాలు కనిపిస్తాయి. మొదటిది, తెలివి ఉన్నవాళ్లు ఎంత కష్టాన్నైనా సరే అవకాశంగా మలుచుకోగలరు. ఇక రెండవది, కష్టకాలంలో గొప్ప నాయకత్వమంటే మాటలు చెప్పడం కాదు, సరైన పనులు చేసి చూపించడం. మరి ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఈ కథను మన జీవితాలకు అన్వయించుకుంటే, మన జీవితాల్లో ఒక పెద్ద మార్పు తీసుకురావడానికి మనం మొదలుపెట్టాల్సిన ఆ ఒకే ఒక్క బియ్యపు గింజ ఏమై ఉంటుంది? అదొక చిన్న ఆలోచన కావచ్చు, ఒక చిన్న పని కావచ్చు. ఒక్కసారి ఆలోచించి చూడండి.